హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్ ప్రాసెస్లో egg Puff Recipe టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. egg Puff Recipe ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే రెండు కప్పుల మైదాతో కానీ, ఇంకా హెల్తీగా ప్రిపేర్ చేయాలి అంటే రెండు కప్పుల గోధుమ పిండితో కానీ ఎగ్ పఫ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. రెండు కప్పుల పిండిలోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకొని పిండికి బాగా పట్టించిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ సాఫ్ట్ చపాతీ ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి పిండి ఇరవై నిమిషాల వరకు నాననివ్వాలి. పిండి నానేలోపుగా ఎగ్ పఫ్కు కావాల్సిన స్టఫ్ అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత పెద్ద కప్పుతో ఒక కప్పు వరకు ఆనియన్ ముక్కలను వేసుకోండి. అలాగే ఆరేడు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఆనియన్స్ అనేవి సాఫ్ట్గా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అయితే ఆనియన్స్ ఫ్రై చేస్తున్నప్పుడు మూత పెట్టి ఫ్రై చేసుకోండి, అప్పుడే స్టఫ్ అనేది క్రిస్పీగా లేకుండా సాఫ్ట్గా వస్తుంది. ఇలా రెండు నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక ఫుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, పచ్చివాసన పోయి ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం. కారం అనేది చూసుకొని వేసుకోండి, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము. అలాగే ఫుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు స్పూన్ జీరా పౌడర్, ఫుల్ స్పూన్ గరం మసాలా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా ఆనియన్ ముక్కలకు బాగా పట్టే విధంగా ఒక నిమిషం ఫ్రై చేయండి. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఈ లోపుగా పిండి అయితే బాగా నానుంటుందండి. ఈ పిండిని మరో రెండు మూడు నిమిషాల పాటైనా బాగా మర్దన చేయాలి. ఇలా చేయడం వలన egg Puff అనేది క్రిస్పీగా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఇలా రెండు మూడు నిమిషాలైనా మర్దన చేశాక ఇప్పుడు ఈ పిండిని నాలుగు భాగాలుగా చేసుకోవాలి. ఇందులో నుండి ఒక పిండి ముద్దను తీసుకొని మిగిలిన పిండి ముద్దలు ఆరిపోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఎగ్ పఫ్కు కావాల్సిన షీట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం ముందుగా మనం చపాతీలు ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు పొడి పిండిని చల్లుకుంటూ పిండి ముద్దకు అటు ఇటు బాగా పట్టించి ఎంత పలుచుగా వీలైతే అంత పలుచుగా చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఈ మందాన వచ్చేలాగా చూసుకోండి. మరీ ఎక్కువ మందంగా ఉన్నట్లయితే మనం నాలుగు పొరలతో egg Puff ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి లోపల వరకు ఉడకదండి. ఇలా పిండిని బాగా పట్టించి అన్ని చపాతీలు కూడా ప్రిపేర్ చేసుకున్నాక లాస్ట్ చపాతీపై ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని చపాతీకి బాగా పట్టించండి.
ఇప్పుడు ఇంకో చపాతీని ఈ చపాతీపై వేసుకొని ఈ చపాతీ పైన కూడా ఒక స్పూన్ ఆయిల్ వేసి పట్టించి ఇంకో చపాతీని దీనిపై వేసుకోవాలి. ఇదే విధంగా నాలుగు చపాతీలు ప్రిపేర్ చేసుకున్నాక చపాతీ కర్రతో చపాతీని మందంగా లేకుండా ఈవెన్గా వచ్చేలాగా పై పైన రుద్దుకొని చాక్తో ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసి తీసేయండి. ఇప్పుడు ఈ చపాతీని మనం ఎన్ని ఎగ్ పఫ్లు ప్రిపేర్ చేయాలనుకుంటామో దాన్ని బట్టి అన్నీ ఈక్వల్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న షీట్లన్నీ కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా పొడిపిండిని చల్లుకొని ఒక షీట్ వేసి స్క్వేర్ షేప్లో వచ్చేలాగా రుద్దాలి. ఇలా మనం స్క్వేర్ షేప్లో షీట్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు మరీ గట్టిగా ప్రెస్ చేసినట్లు చేయొద్దండి, పొరలు అనేవి ఒకదానికొకటి అంటుకుపోతాయి. పై పైన స్క్వేర్ షేప్లో ప్రిపేర్ చేసుకున్నాక ఉడికించి పెట్టుకున్న గుడ్లని రెండు భాగాలుగా అయితే కట్ చేసుకున్నానండి. నేను ఆరు ఎగ్ పఫ్లు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి మూడు గుడ్లను అయితే తీసుకున్నాను. మీరు ఈ విధంగా కట్ చేసైనా తీసుకోవచ్చు, లేదంటే ఫుల్ ఎగ్తో కూడా మీరు ఎగ్ పఫ్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ షీట్పై ఫుల్ స్పూన్ వరకు స్టఫ్ను పెట్టుకొని హాఫ్ ఎగ్ని అయితే వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోండి. ఇప్పుడు ఆ కార్నరు ఈ కార్నరు తీసుకొని వేళ్లతో కొద్దిగా ఊడిపోకుండా గట్టిగా నొక్కండి. అదే విధంగానే ఈ కార్నర్స్ని కూడా వేళ్లతో గట్టిగా నొక్కినట్లయితే ఎగ్ పఫ్ అనేది ఆయిల్లో వేసినప్పుడు ఊడిపోకుండా ఉంటుందండి. మీకోసం ఇంకో ఎగ్ పఫ్ని కూడా ప్రిపేర్ చేసి చూపిస్తాను చూడండి. ఒక షీట్ని ఈ విధంగా స్క్వేర్ షేప్లో చేసుకున్నాక ఫుల్ స్పూన్ స్టఫ్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన హాఫ్ ఎగ్ని పెట్టుకొని ఆ కార్నరు ఈ కార్నరు గట్టిగా వేళ్లతో నొక్కినట్లు అంటించండి. ఈ విధంగా మీరు ఎగ్ పఫ్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు షీట్ అయితే ఊడిపోతుంది అనిపిస్తే వాటర్తో కొద్దిగా తడి చేసి వేళ్లతో గట్టిగా ప్రెస్ చేసినట్లు చేయండి, అప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. ఇదే విధంగానే ఎగ్ పఫ్లన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ మీడియంగా కాగాక స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఎగ్ పఫ్లను ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోండి. అయితే ఎగ్ పఫ్ ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకూడదండి. అలా చేశారంటే పైన ఎర్రగా క్రిస్పీగా వస్తాయి కానీ లోపల పిండి పిండిగా ఉండిపోతుంది. స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఎగ్ పఫ్లు ఈ విధంగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. ఇదే విధంగానే అన్ని ఎగ్ పఫ్లు కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడమే. చూడండి, క్రిస్పీగా టేస్టీ టేస్టీగా ఉండే ఎగ్ పఫ్ ఇంట్లోనే ఈజీగా రెడీ చేసాము. అది కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసామండి. మరి సింపుల్గా ప్రిపేర్ చేసుకున్న ఈ egg Puff Recipe మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.